అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మునక్కాయలతోటి ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు మునక్కాయలతోటి పులుసు అట్లా పెట్టుకుంటాం కదా, నేను కూడా ఫస్ట్ టైం చేయటము ఎట్లుంటుంది అనుకున్నా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కాలంలో మునక్కాయలు కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి, దొరుకుతున్నాయి కదా, అందుకని కొంచెం ఇట్లా వెరైటీగా ఉంటుందని చేసా. కానీ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాండి. దీనికైతే మందంగా ఉండే గిన్నె తీసుకోవాలండి, అడుగు మందంగా. ఇప్పుడు అట్లా బాండి కాకపోయినా ఏదైనా గిన్నె అయినా కానీ అడుగు మందంగా ఉండేది తీసుకోవాలి. తాలింపులోకి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసానండి, ఇంకేమీ లేదు. తాలింపు గింజలు, ఎండుమిర్చి ఒక రెండు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ రండి, లేదా మీడియం సైజ్ అయితే ఒక నాలుగు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకొని, వేగాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషం అట్లా వేపి మనమే మునక్కాయల ముక్కలు నేనైతే ఒక పావు కేజీ దాకా వేసా. వేసి కొంచెము సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసి మనం ఇంక ఈ కూర చేసినంతసేపు మంటను సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇంకా మొత్తం కూర అంతా సిమ్లోనే చేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలన్నమాట. మధ్య మధ్యలో అట్లా కలుపుకుంటూ చేసుకోవాలి ఇట్లా కూరని. ఇంకా సిమ్లోనే పెట్టాలండి. మనం ఎందుకు సిమ్లో పెట్టాలంటున్నానంటే ఇన్నిసార్లు వాటర్ వేయం మనం దీంట్లో. ఇంకా వాటర్ వేయకుండా మనము సిమ్లో పెట్టి మూత కరెక్ట్గా పెట్టామంటే అంటే బయటికి ఆవిరి పోకుండా ఆవిరికే ఉడికిపోతాయి అన్నమాట ఇవన్నీ. ఇంక ఇట్లా ఉడికిన దాకా ఉడికించుకోవటమేనండి. ఇంకా కూర ఈ మునక్కాయలు ఉడికింది లేని చూసుకుంటే అప్పుడు తర్వాత మనం మిగతా అన్నీ వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక నాలుగైదు నిమిషాలకి బాగా ఉడికిపోయిందండి సిమ్లో పెడితే. ఇంకా తర్వాత ఇంకా దీంట్లోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసాను, ఒక అర టీ స్పూను ధనియాల పొడి వేసాను, కారము ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసానండి. అది అర టీ స్పూన్ వేసింది మిస్ అయినట్టుంది క్లిప్పు. ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసా కారము. వేసి ఇంక బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. సిమ్లోనే ఉంచాలి, ఇంక మంటనైతే హైలో పెట్టకూడదు, మాడిపోద్ది అనమాట. సిమ్లో పెడితే ఇంక ఈ ఉప్పు కారము ఇవన్నీ బాగా పడతాయి. ఉప్పు అయితే చూసేసుకోండి, నేను ఫస్ట్ వేసిందే సరిపోయింది నాకు. ఇంకా లాస్ట్లో అండి వెల్లుల్లిపాయ అచ్చం ఒక్కటే ఒక ఐదారు రెమ్మలు మెత్తగా దంచేసుకోవాలి. ఇది ఎందుకు లాస్ట్లో వేసుకోవాలంటే ఫస్ట్ వేసామంటే అడుగు అంటుద్ది అనమాట, మనం వాటర్ వేయట్లేదు కదా. ఇంక ఈ వెల్లుల్లిపాయను కూడా బాగా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా నాలుగైదు సార్లు బాగా తిప్పుకొని కలుపుకోవాలండి. ఆల్రెడీ మనకి ముక్క కూడా ఉడికిపోయి ఉంటుంది, మనకి వెల్లుల్లిపాయ పట్టడమే అనమాట కావాల్సింది ఈ ముక్కకి. ఈ విధంగా బాగా తిప్పి మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే ఉంచాలి మంటనైతే. మనం కూర మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం లాస్ట్ దాకా ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకుంటాము. ఇంకా మూత పెట్టి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా ముక్కలకు పట్టేటట్టు ఒక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ అట్లా ఉంచేసి ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. కొత్తిమీర కొద్దిగా చల్లుకొని తీసేసుకోవటం. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వాటర్ వేయం కదా, మునక్కాయ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మునక్కాయలు కూడా బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి ఎక్కువగా చేసుకుంటే రకరకాలు చేసుకోవచ్చు.
అచ్చం పులుసులే కాకుండా ఎప్పుడన్నా ఇట్లా ఫ్రై లాగా కూడా చేసుకుంటే, నేను ఫస్ట్ టైం చేయడం ఎట్లా వచ్చింది అనుకున్నా, చాలా బాగా వచ్చిందండి. ఈ మునక్కాయల్లో ఏ విటమిన్, సి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుందండి. కాల్షియం కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఈ విధంగా చేసుకొని బౌల్లోకి తీసుకోవటమేనండి. ఇప్పుడైతే మునక్కాయలు మార్కెట్లో కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి. ఈ మునక్కాయలు అయితే మా తోటలో కాయలు అనమాట. ఇంక ఇట్లా ఎక్కువగా వస్తుంటే మనం రోజు సాంబార్ చేసుకోలేం కదా, అందుకని ఇట్లా ట్రై చేసా. కానీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చిద్ది. Thank you for watching అండి.